అయిపోయినాయా? పోయినాయి ఇవి? పోయినాయా ఇవి?
నీళ్ళు తాగుతాం బాడీ.
ఎవరివి ఇవి? ఎవరివి? మీవేనా?
ఆ పిల్లలు.
ఏం రేట్ అంట మరి చెప్పిండా ఏమన్నా?
అన్నా చెప్పిండు.
రేట్ ఏమన్నా చెప్పిండా? ఎంత అంట?
లక్ష ఇరవై అంట.
లక్ష ఇరవై వేలు. పని గ్యారంటీ ఎంతనా?
ఏ పని గ్యారంటీ.
విజయ్ గౌడ్ కదా ఫ్రెండ్స్.
విజయవాడ.
మరి జత వచ్చేసి చెల్మిల గ్రామానికి చెందినటువంటి విజయ్ గౌడ్ గారివి. మరి లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు. మరి పని కూడా గ్యారంటీ అని చెప్తున్నారు. మరి పళ్ళు ఆరు ఆరు పళ్ళలో ఉన్నటువంటి వ్యవసాయం ఎద్దులు. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి వారికైతే కాంటాక్ట్ అవ్వచ్చు. వారి నెంబర్ కూడా తీసుకునే ప్రయత్నం చేద్దాం. మరి చెప్పు నెంబర్ చెప్పు
ఆడు కదా.
ఫ్రెండ్స్. మరి ఎద్దులు ఏ విధంగా ఉన్నాయని కూడా మరి కామెంట్ సెక్షన్లో కామెంట్ పంపండి. చెప్పు.
Double nine six three five four eight five
Double nine six three five four eight five
five three.
five three. Friends మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే మీకు విజయ్ గౌడ్ గారు అయితే మరి అందుబాటులో ఉంటారు. మరి ఇవి వచ్చేసి లక్ష ఇరవై వేల రూపాయలు. మరి మరి బ్యాగ్ కూడా చూడొచ్చు. మరి నచ్చితే మరి వీరికైతే కాంటాక్ట్ అయ్యండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి వీడియోలు రెగ్యులర్ నోటిఫికేషన్ పొందాలంటే మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.